నమస్తే, S8 news కు స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక హరిజన ఇందిరా కాలనీలో దాసరి సత్యబాబు ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీలోకి ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి నాయకులు ఉమ్మిడి వెంకట్రావు సమక్షంలో సుమారు 150 మంది కాంగ్రెస్ పార్టీని వీడిన కార్యకర్తలను జాతీయ జనతా పార్టీలోకి ఆహ్వానించి కండువాలు కప్పి సత్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాకినాడ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్ మాట్లాడుతూ, ఈ రోజు దేశం సుభిక్షంగా ఉంది అంటే అది దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీజీ కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున భారతీయ జనతా పార్టీలో ఇందిరా కాలనీ నుంచి అనేక మంది మహిళలు అలాగే పురుషులు కూడా చేరడం జరిగింది. ఇది మన ఉమ్మిడి వెంకట్రావు గారు మొన్న నెల 12వ తేదీన పురంధరేశ్వరి గారి సమక్షంలో భారతీయ జనతా పార్టీలో చేరి వారు ప్రత్తిపాడులో ఉన్న వారి కార్యకర్తలను కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చడం కూడా మాకు చాలా ఆనందంగా ఉన్నది. మీరందరూ చేరిన తర్వాత ప్రభుత్వ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటినన్నింటినీ పొందుతారని చెప్పేసి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ ఇందిరా కాలనీ నుంచి ఇంకా అనేక మందిని చేర్పించి ఇక్కడ బలోపేతం చేస్తారని, భారతీయ జనతా పార్టీని బలోపేతం చేస్తారని చెప్పి.
రెండో వార్డులో అలాగే 95వ బూత్ అసెంబ్లీకి సంబంధించి 95వ బూత్లో పెద్ద సంఖ్యలో మా ఉమ్మడి వెంకట్రావు గారి సమక్షంలో కాంగ్రెస్ నుంచి నాయకులు, కార్యకర్తలు కూడా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతము, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు గురించి కూడా వారందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే రాబోయే ఎలక్షన్లో ఈ అలయన్స్లో భాగంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది కనుక వారికి ఓటు వేయవలసిందిగా కోరడం జరిగింది. అదే విధంగా లోక్సభకి సంబంధించి ఇక్కడ సీటు జనసేనకి ఇవ్వడం వలన వారి అభ్యర్థి నిల్చోవడం జరుగుతుంది కనుక వారికి కూడా రెండో ఓటు వేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో వీరికి అండదండగా మేమంతా ఉంటామని భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా వారికి తోడుగా ఉండి ఏదైతే పథకాలు అందక ఇబ్బంది పడుతున్నారో అవన్నీ అందే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ.
అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి రాబోయే రోజుల్లో నరేంద్ర మోదీ గారి సారథ్యంలో మళ్ళీ ఏదైతే 400 సీట్లతోటి భారతీయ జనతా పార్టీ విజయోత్సవానికి ముందుకెళ్తుందో ఆ దశగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ, భారతదేశంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో ఏదైతే తెలుగుదేశం, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిపి పోటీ చేస్తుందో ఆ యొక్క కార్యక్రమం భాగంగా మరి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వరుపుల రాజా సత్యప్రభ గారిని అఖండ మెజార్టీతో గెలిపించి, అలాగే మరి ఏదైతే పార్లమెంట్ అభ్యర్థి జనసేన అభ్యర్థి అయినటువంటి
ఉదయ్ కుమార్.
ఉదయ శ్రీనివాస్ గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించి, మరి యూపీఏ గవర్నమెంట్కి రావాల్సిన మ్యాజిక్ ఫిగరు 400 సీట్లు ఏ అయితే ఉన్నాయో మరి దానికి అందరూ తోడ్పడి మరి ముందుకెళ్ళాలని చెప్పేసి ఎన్డీఏ ప్రభుత్వానికి, సారీ, ఎన్డీఏ ప్రభుత్వానికి అందరూ సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ, మరి ఈరోజు ఈ యొక్క బ్రహ్మాండమైన కార్యక్రమం మన ఎస్సీ పేటలో చేసినటువంటి ఘనత మరి మనందరి సోదరి సోదరులకు దక్కుతుందని చెప్పేసి, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన చక్రం గారికి, మరి మన సత్యబాబు గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, భారతీయ జనతా పార్టీ వారికి స్వాగతం చెబుతూ, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి పేరు పేరున కోరుచు సెలవు తీసుకున్నాం. జై.